తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman T V. నేను గీతాంజలి. ప్రస్తుతం మనం శ్రీ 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 ఆనంద శివకామేశ్వరి సన్నిధానంలో ఉన్నామండి. మనతో పాటు ఉన్నారు మాతాజీ శ్రీ శ్రీ శివకామేశ్వరి ఆనందమయ్య అమ్మ. అమ్మతో మాట్లాడదాం. అమ్మ నమస్కారం.
శ్రీమాత్రే నమః.
చాలా సంతోషం, కానీ చాలా రోజుల తర్వాత కళకళలాడుతోంది పీఠం అంతా కూడాను.
అమ్మా. అవునమ్మా,
కళ్యాణం అవి జరిగాయి, చాలా సంతోషం.
అవును
అమ్మ, ఎన్నో సందేహాలు, ఎంతో మంది ఎన్నో రకాల ప్రశ్నలు అడుగుతూ ఉంటారు.
అవును
ఇందులో భాగంగా విష్ణు సహస్రనామం గురించి అడిగారమ్మ.
అవును
ఆ ప్రశ్నే మీ ముందు ఉంచుతున్నాను. విష్ణు సహస్రనామం ఈ మధ్య మేము విన్నామండి, ఎవరి నక్షత్రం బట్టి వారు ఆ పాదం ప్రతిరోజు స్మరించుకుంటే గనక వాళ్ళకి ఏమైనా దోషాలు ఉన్నా కూడా పోతాయట కదా అనేది ప్రశ్న.
అవును అవును.
ముందుగా అసలు విష్ణు సహస్రనామం విశిష్టత మీ మాటల్లో వినాలనుకుంటున్నాం. ఆ తర్వాత ఈ వివరాలు తెలియచేయండి అమ్మా.
యాదేవి సర్వభూతేషు వ్యాప్తిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. sumantv వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా శ్రీమాత్రే నమః. విష్ణు అనే శబ్దానికే చాలా ప్రత్యేకత ఉందమ్మా. విష్ణు అనే శబ్దం ఏంటి అంటే సర్వవ్యాపకమై ఉన్నది. ఎందుకంటే సృష్టి స్థితి లయములనే మూడు ఉన్నాయి. ఇందులో స్థితిలోనే మనం ఎక్కువ ఉంటాం.
అవును, ప్రెసెంట్.
సృష్టించబడడం మనకి తెలియదు, లయమైపోవడము మనకి తెలియదు.
అవును
ఈ స్థితిలోనే మనం ఎక్కువ ఉంటాం. ఈ స్థితికారకుడు విష్ణువు.
స్వామి, అవును.
అందుకని సర్వవ్యాపకమై ఉంటాడు. సర్వవ్యాపకమై ఉంటాడు కాబట్టి ఆయన్ని విష్ణువు అంటారు. అందుకే పూజ మధ్యలో ఆవులింతలు వచ్చినా, ఒకసారి లేచి కూర్చున్నా, మూడు సార్లు కుడి చెవు పట్టుకుని విష్ణుర్ విష్ణుర్ విష్ణు అనుకుంటే మళ్ళీ కనెక్టివిటీ వస్తుందన్నమాట. అంటే ఆ దోషం నివృత్తి అవుతుంది.
విన్నాను మీరు కూడా కొన్నిసార్లు అలా అన్నప్పుడు.
ఇప్పుడు మేము కూడా పూజ చేసినప్పుడు ఎప్పుడైనా లేవాల్సి వస్తే, ఎందుకంటే కుడి చెవుల్లో గంగ ఉంటుంది. అందుకే ఇలా పెడితే చూడండి కొంచెం హోరు కనిపిస్తుంది, నది హోరు.
అవును
ఇట్లా అప్పటికప్పుడు మళ్ళీ వెళ్ళి స్నానం చేసి రా కూర్చోలేం కదా, ఆవలింత వచ్చినా మళ్ళీ పూజకి పనికిరాం.
అవును. ఓ
అందుకని నదీ జలాలని ముట్టుకుని విష్ణుర్ విష్ణు విష్ణు అంటే ఎక్కడైతే కనెక్టివిటీ ఆగిపోయిందో అక్కడికి మళ్ళీ కనెక్ట్ అవుతుంది. అంతే వినడానికి చాలా సులభంగా ఉన్నా కూడా దాని ఫలితం అనేది చాలా పెద్దది. అందుకని పూజ మధ్యలో చాలామంది ఆవులింతలు వచ్చినా, లేవాల్సి వచ్చినా, ఆఖరికి ఫోన్ వచ్చినా కూడా, ఇప్పుడు ఎందుకు మనం పూజ చేస్తున్నప్పుడు ఒక ఫ్లోలో వెళ్ళిపోతూ ఉంటామమ్మా.
అవును
ఆ ఫ్లో అక్కడ కట్ అయిందా లేదా, ఎనర్జీ అనేది ఆగిపోయింది.
అవును, బ్రేక్ వచ్చినట్టే.
పూజ అనేది మనకి ఎనర్జీ ఫ్లో ఇస్తుంది. అది ఆగిపోయినప్పుడు ఆ విష్ణువుని తలుచుకున్నప్పుడు మళ్ళీ ఆ ఫ్లో కంటిన్యూ అవుతుంది.
ఓ
ఆ పూజ పూర్తి అయిన ఫలితం వస్తుంది అన్నమాట. అందుకని సర్వవ్యాపకమైనటువంటిది నామం పేరే విష్ణువు.
విష్ణు.
ఇక్కడ మనం మళ్ళీ చెప్పుకోవాలి, ఆశ్వీజ మాసము, కార్తీక మాసము, అలాగే మార్గశిర మాసము, అంతకుముందు భాద్రపద మాసం.
మార్గశిరం మార్గశిరం.
ఈ మధ్య మనం సోషల్ మీడియాలో మీమ్స్ కూడా చూసాం కదా, నేను వెళ్ళిపోతున్నాను, అమ్మ వస్తారు, అమ్మ వెళ్ళిపోతారు, నాన్నగారు వస్తారు, నాన్నగారు కూడా వెళ్ళిపోయిన తర్వాత మాసం అంతా మా మామయ్య వస్తారని చెప్తూ ఉంటారు గణపతి.
<laughs> వినాయకుడు.
ఈ మార్గశిర మాసం అంతా కూడా విష్ణు అర్చన చాలా ప్రీతి.
అవును.
ఎలా అయితే కార్తీక మాసం అంతా కూడా మనము శివారాధన చేస్తాము, అలాగే ప్రత్యేకంగా మార్గశిర మాసం, అందుకే ధనుర్మాసం కూడా మొదలవుతుంది.
ఇప్పుడే.
ధనుర్మాసం కూడా మొదలవుతుంది.
అవునమ్మా.
విష్ణు ప్రీతి అన్నమాట ఈ మాసం. అలా అని మరి శివుణ్ణి పూజించద్దా అంటే ఖచ్చితంగా ఎలా అయితే కార్తీక దామోదరుడి కింద కార్తీక మాసంలో అర్చించుకున్నామో, అలాగే మార్గశిర మాసంలో కూడా శివాభిషేకాలు, శివార్చన కూడా చాలా ఫలితాన్ని ఇస్తాయి. అందుకే శివకేశవులకి భేదం లేదు అని చెప్పేటటువంటి మాసాలే ఇవి రెండు. చూడండి, పక్క పక్కనే ఉన్నాయి.
కదా. అవును.
మనకి ఆ భేదాలన్నీ వారికి ఏమి ఉండవు, అంతా అన్నీ వారే అన్నీ.
నిజం.
ఇప్పుడు ఒక్కటి ఏం చెప్పుకుంటాం మనం, దేవుడికి రంగు లేదు, రూపం లేదు, ఇది అందరికీ తెలుసు.
రూపు లేదు.
నిర్గుణ స్వరూపుడు అయినా కూడా వెళ్ళి భౌతికంగా మనం చూసి కనెక్ట్ అవుతాం, మనకి తెలుసు.
<laughs> అవును.
మరి నిర్వికార స్వరూపుడైనటువంటి భగవంతుడికి భేదం ఎక్కడుంది? ఉన్న పరబ్రహ్మ తత్వానికి.
మనం సృష్టించింది.
అందుకే పురుష సూక్తం ఎప్పుడైనా విన్నారా మీరు? అంటే సహస్రశీర్ష పురుష అనే నామంతో మొదలవుతుంది. వెయ్యి తలల ఉన్నవాడు, సహస్రశీర్ష పురుష, వెయ్యి తలలు ఉన్నవాడు. అంటే ఇక్కడ వెయ్యి అంటే అర్థం ఏంటి? అనంతము.
అనంతం. సహస్రం.
సహస్రనామము అంటే కూడా అనంతమైనటువంటి నామాలు. అంటే ఈ విష్ణు వ్యాప్తము, అన్నిటా వ్యాపించి ఉన్నది, అనంతమైనదే ఈ విష్ణు సహస్రనామం. ఇక ఇంకా బాగా తెలుసుకోవాలి అంటే మనకి కలి యుగానికి ఒక ధర్మం ఉంటుందని నేను చాలాసార్లు చెప్తూ ఉంటాను.
అవునమ్మా.
నామపారాయణ అనేది మన కలియుగ ధర్మం. అందుకే శంకర భగవత్పాదులు అందించినటువంటి స్తోత్రవాంగ్మయంలో ఈ విష్ణు సహస్రనామము, భజగోవింద స్తోత్రము ఇవన్నీ ఉన్నాయి.
స్మరించుకున్న భజగోవిందం.
భజగోవింద స్తోత్రం తెలుసు కదా, భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే అని మనకి ఎంఎస్ సుబ్బలక్ష్మి గారిది చాలా ఫేమస్, చాలా ఫేమస్ భజన అది.
అవును. అవునమ్మా. గోవిందం భజ మూఢమతి. అవును. <chuckles> అదే వినబడుతుంది ఇంకా చెవులలో.
అంటే ఇక్కడ అదే ఆ యొక్క స్తోత్ర వాంగ్మయాల్లో మనకి శంకర భగవత్పాదులు అందించినటువంటి స్తోత్ర వాంగ్మయాల్లో విష్ణు సహస్రనామం కూడా ఒకటి. మరి ఆ శంకరుడే ఈ శంకరుడు అంటూ ఉంటారు కదా, మరి ఇప్పుడు భేదం ఎక్కడుంది?
అవును. <chuckles>
ఆయనే విష్ణువు గురించి చెప్పారు చెప్పారు.
<chuckles> చెప్పారు. కరెక్ట్.
అందుకని ఈ విష్ణు సహస్రనామం అనేది ఈ స్థితిలో ఉన్న మనకి ఇంకా శక్తినిస్తుంది. ఏదైనా చిన్న దోషం ఉంది, ఆ విష్ణు సహస్రనామాన్ని ఇంకా దీంట్లో గొప్పగా పారాయణ చేయొచ్చు. ఇందాక మీరు అడిగినట్టు ఒక్కొక్క నక్షత్రం వారు ఒక్కొక్క శ్లోకాన్ని, ఆ నక్షత్ర పాదం వారు ఆ శ్లోకాన్ని చదవడం ద్వారా ఆ నక్షత్ర శాంతి జరుగుతుంది.
ఇది నిజమే, అంటే నేను విన్నాను.
నక్షత్ర నేను మనకి ఇరవై ఏడు నక్షత్రాలు కదమ్మా.
అవునమ్మా.
ఇరవై ఏడు నక్షత్రాలు, ఒక్కొక్క నక్షత్రం ఒక్కొక్క పాదం, నాలుగు పాదాలు.
నాలుగు.
ఈ ఏ నక్షత్రం వారు ఏ శ్లోకాన్ని చదవాలి అనేది కూడా మనం తెలుసుకుందాం.
ఓ
అసలు ఇంకా కొంచెం తెలుసుకోవాలమ్మా విష్ణు సహస్రనామం గురించి. ఎందుకంటే నేను లలితా సహస్రనామం మనం చెప్పినా ఏం చెప్తాను, దాని యొక్క అర్థం తెలుసుకొని ఆ అర్థాన్ని మనసుకు పట్టించుకుని దాన్ని చదివినప్పుడు ఆ భావన వేరుగా ఉంటుంది.
అవును.
ఇప్పుడు ఒక పేరు ఉందనుకోండి, లక్ష్మి అనే పేరు మనకి బాగా ఇష్టం అందరికీ.
అవును.
లక్ష్మి అనేది మనకు అర్థం తెలుసు. లక్ష్మి అంటే లక్ష్యం కలది, ధనాన్ని ఇస్తుంది, సంపదనిస్తుంది, ఆహారాన్ని ఇస్తుంది, ఇట్లా మనకి తెలుసు కాబట్టి ఆ లక్ష్మి అనే పదాన్ని మనం ఎంత గౌరవిస్తూ ఉంటాం.
ఐశ్వర్యం. అవును.
అలాగా ప్రతి నామం యొక్క అర్థం తెలుసుకోవడం వల్ల చాలా చాలా భావనతో చదువుతాం.
విష్ణు.
అదే చెప్పాను, విష్ణు అంటే సర్వవ్యాపకమైనది. ఇంకా లోతుగా ఒక విషయం చెప్తాను, అందరికీ తెలియాలి, నేను చాదస్తంగా చెప్తాను అనుకోవద్దు.
అమ్మ.
లం అనేది పృథ్వీ బీజం, హమ్ అనేది ఆకాశ బీజం, యమ్ అనేది వాయు బీజం, ఆ తర్వాత రమ్ అనేది అగ్ని బీజం. అందుకే చూడండి, నేను ఇది ప్రాక్టికల్గా నేను చెప్తున్నానమ్మా, అది అగ్ని బీజం ఎందుకో. మీరు చల్లని నీళ్ళల్లో చెయ్యబెట్టి ఆ అక్షరాన్ని రా అనే అక్షరాన్ని అలా పలుకుతూ ఉండండి, కాసేపటికి నీళ్లు వేడెక్కుతాయి.
అవునమ్మా.
పంచభూతాల్లో ఈ ఒక్కొక్క ఆ బీజశక్తి అంతే అలాంటిది. అది ఎలా మళ్ళీ త్రికరణ శుద్ధిగా నమ్మకంతో చేసి చూడండి, అది అవ్వకపోతే నన్ను అడగండి.
నమ్మకంతో.
ఆ చెయ్యి పెట్టి ఆ అగ్నితత్వం యొక్క బీజాక్షరాన్ని మనం ఉచ్చరించడం వల్ల ఆ నీళ్లు వేడెక్కుతాయి.
ఓ ఏం అక్కర్లేదు.
స్టవ్ ఉండదు, గీజర్ ఉండదు, ఏమీ ఉండవు.
ఓకే.
ఆ బీజాక్షరానికి అంత శక్తి ఉంటుంది. ఇప్పుడు చెప్పుకున్నాం కదా, రమ్ అనేది అగ్ని బీజము. ఇక్కడ విష్ణు సహస్రనామం దేంతో మొదలైంది? వా అనే అక్షరంతో మొదలైంది.
వా.
అంటే వా అనేది, వం అనేది అమృత బీజము, అదే జల బీజము.
ఓ వం.
జలం యొక్క శక్తి ఏంటి? అమృతం. అందుకే నారాయణుడు అంటారు ఆయన్ని. నారము అంటే అర్థం ఏంటి? నీరు.
నీరు.
అర్థమైందా? నారాయణుడు అంటే నారము అంటే నీరు, నీటిలోనే ఉంటాడు. అంటే సృష్టి మొత్తంలో కూడా ఉన్నది నీరే. తర్వాత నీటిలోంచి అన్నీ వచ్చాయి.
అవును, ఉద్భవించాయి.
తర్వాత ప్రళయాంతంలో కూడా ఉండేది నీరే.
తర్వాత కూడా
అదే నారాయణి, అదే నారాయణుడు, భేదం లేదు వాళ్ళకి.
నారాయణుడు. అమ్మ
నేను అమ్మ అంటాను, మీరు విష్ణువు అంటారు, అంతే తేడా.
అంతే. అవును.
నీకు నాకు ఆ భేదాలన్నీ. అక్కడ ఉన్నది పరబ్రహ్మతత్వము, అదే అమృత బీజము. అది విష్ణు సహస్రనామమైన లలితా సహస్రనామమైన మనం ఇంకా లోతుగా తెలుసుకోవాలంటే విష్ణు సహస్రనామంలో లోతుగా తెలుసుకుంటే విష్ణువు గురించి ఎలా తెలుసుకుంటామో భగవద్గీతలో శ్రీ విద్య గురించి ఉంది.
అవునమ్మా.
ఆ.
మనకి చెప్తున్నాను అవి ఏంటి అనేవి సమయం వచ్చినప్పుడు అవసరం ఉన్న వాళ్ళకి చెప్దాము.
తప్పకుండా
ఇప్పుడు విష్ణు సహస్రనామం గురించి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
తప్పకుండా మాట్లాడుకుందాం. ఉమ్.
చెప్పాను కదా, వా అనేది అమృత బీజము.
వా వం ఉమ్, విష్ణు.
ఈ అమృత బీజము ఒకసారి దాన్ని మనం అమృతం నీళ్లు తాగ్గానే ఎలా ఉంటుంది, ఎంత హాయిగా ఉంటుంది చూడండి.
ఉమ్. అవును,
ఎండలోంచి తిరిగి రాగానే ఒక గ్లాస్ నీళ్లు తాగగానే అమ్మయ్య అంటే అంత స్వాంతన కలిగించేటటువంటి శ్లోకాలు ఈ విష్ణు సహస్రనామ స్తోత్రము.
చాలా అవును. ఉమ్. ఉమ్.
ఇంత ఉంది. నామస్మరణం ధన్యోపాయం నహి పశ్యామో భవతరణి. చెప్పాను కదా, యుగ ధర్మంలో మనకున్న ధర్మాల్లో నామపారాయణ ఎంత చేస్తే అంత మనకి భగవంతుడు చాలా తొందరగా అనుగ్రహిస్తూ ఉంటాడు.
అంతా
ఇది విష్ణు సహస్రనామం యొక్క ప్రత్యేకత.
ఉమ్. ఉమ్. ఇక
దీన్ని ఎవరు రాశారు, ఎలా రాశారు అనేది మన పెద్దలు ఎప్పుడూ కూడా చెప్తూనే ఉంటారు.
ఉమ్.
ఎక్కడి నుంచి వచ్చింది మీ అందరికీ తెలిసిందే.
అవును. ఉమ్.
మనము ప్రత్యేకంగా ఏం చెప్పుకుందాము అంటే, ఒక ఆ నక్షత్రము, ఆ పాదము, వాళ్ళు చదవవలసినటువంటి శ్లోకము ఎంతో కొంత క్లుప్తంగా దాని అర్థం క్లుప్తంగా.
ఉమ్. ఉమ్. ఆ, చెప్పండి అమ్మా. ఫస్ట్ అర్థం తెలుసుకుంటే ఇంకా చక్కగా చదువుకుంటాం.
ఇప్పుడు అదే చెప్తున్నాను. ఆ నక్షత్రం వాళ్ళు ఆ శ్లోకం చదివినప్పుడు ఆ భావం కొద్దిగా, మొత్తం అంతా చెప్పేటటువంటి సమయం అంత సరిపోదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
సరే, తర్వాత చాలా పెద్దవాళ్ళు చాలామంది చెప్పారు విష్ణు సహస్రనామ భాష్యాలు.
అవును. ఉమ్.
అది విని నేను క్లుప్తంగా చెప్పే ప్రయత్నం చేస్తాను.
ఉమ్.
నేను ఇక సహస్రనామాలతో మీ ముందుకు వస్తాను.
ఉమ్.
శ్రీమాత్రే నమః. స్వస్తి.
నమస్తే అమ్మా.